అలా అంత అవినాష్ చెప్పినట్టు అలాంటి స్కోప్ ఎందుకు ఉండదు?
జరుగుండొచ్చు. కారణం ఏదైనప్పటికీ కావాలని ఒక పథకం ప్రకారం కుట్రబండి
బెంగళూరులో ఏదో జరిగిందంట ఒక సెటిల్మెంటు.
కావాలని ఒక పథకం ప్రకారం కుట్రపండి మర్డర్ చేసిన హత్యే. స్పాంటేనియస్గా గొడవలు జరిగి నిమిషాల మీదనో రియాక్ట్ అయ్యి కొట్టినా కొట్టి చంపిన హత్యే. కారణం ఏదైతే మర్డర్ అయింది.
ఆయన అడ్డు తొలగించుకోవాలన్న భాగంలో జరిగినట్టు అంటారా, లేకపోతే సెటిల్మెంట్ల రూపంలో ఏదన్నా జరిగి ఉంటుందండి?
ఉన్నాయండి, రకరకాల లావాదేవీలు ఉన్నాయి.
ఓకే
ఒకటి పొలిటికల్ ఆధిపత్యం ఉంది, రెండు రాజకీయమైనటువంటి ఆధిపత్యాలు ఉన్నాయి, పదవులకు సంబంధించినటువంటి ఆధిపత్యాలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
దాంతోపాటు ఏంటంటే లావాదేవీలు ఒక
మొన్న మొన్న ఈ మధ్య ఏబిఎన్ రాధాకృష్ణ అన్నాడు, రేపటి రోజున జగన్ జైలుకి వెళ్తే భారతీ రెడ్డి, షర్మిలారెడ్డి ఇద్దరి మధ్య క్లాష్ వస్తుంది, ఆబ్వియస్గా వివేకానంద రెడ్డి షర్మిల వైపు పోతాడు కాబట్టి ఆయన చంపేశారంటే, అంటే అధికారంలోకి రాకముందే ఒక ఈక్వేషన్ అలా నమ్మేసి అలా నమ్మేస్తారా సార్ అధికారం?
ఉండొచ్చు అంటే ఉండొచ్చు
ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు రేపు రాని అధికారాన్ని అట్లా ఊహిస్తారా?
ఉండ ఉండ ఉండొచ్చు అండి. ఒక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చాలా చాలా థాట్స్ ఉంటాయి.
ఓకే,
అది ఏందనేది సిట్ క్లియర్గా తేల్చింది, నేరస్తులను అరెస్ట్ చేసింది, మిగతా రిమైనింగ్ నేరస్తులను అరెస్ట్ చేయబోతుంది.
తేల్చేసింది. ఓకే, చేయబోతుంది అంటే అలా అరెస్ట్ అటువైపే పొలిటికల్ వైపే ఉంటుందని మీరు అంటారు అటు ఇటుగా. అంటే అవినాష్ రెడ్డి రేపు అరెస్ట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు.
హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు,
మీరు ఇప్పుడు క్లారిటీ ఇచ్చేసారు, అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు, ఆయన హస్తం ఉందని చెప్పేశారు.
కాబోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా